యః కర్ణాంజలి సంపుటైరహరహ సమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు. జన్మవ్యాధి జరా విపత్తి మరణైరత్యంత సోపద్రవం సంసారం సవిహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదం శాశ్వతం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. అష్టాచత్వారింశత్ సంస్కారైః సంస్కృతః బ్రహ్మణ సాయుజ్యం సలోకతామాప్నోతి అన్నారు గౌతమ మహర్షి తన ధర్మసూత్రాలలో. మానవుడు సంస్కృతుడైతే కానీ ఉత్తమ గతి రాదు. ఇహలోకంలో తను అనుకున్నటువంటి శ్రేయస్సులని కానీ భోగాలు కానీ, అలాగా ఉత్తరలోకాలు స్వర్గాది లోకాలు కానీ, అంతతోగత్వా మోక్ష సామ్రాజ్యాన్ని అధిష్ఠించాలన్నా కూడా సంస్కృతుడు కావాలి. అటువంటి వాట్లకి సంస్కారం అనేటటువంటివి చాలా అత్యవసరమై ఉన్నాయి. అటువంటి వాట్లల్లో వివాహ సంస్కారాన్ని గురించి మనం ప్రసంగం చేస్తున్నాం. వధూవరులు ప్రస్తుతం వరుడి ఇంట్లో గృహప్రవేశం అయి ఉన్నారు. అంతకుముందు కన్యాగృహంలో అతను సప్తపది మొదలైనటువంటి క్రియాకలాపాలన్నీ కూడా నిర్వహించుకున్నాడు. ప్రస్తుతం తన ఇంట్లో తను గృహప్రవేశ హోమాలు మంత్రాలు అవన్నీ చెప్పడం జరిగింది. ఇప్పుడు వీరు ఉభయులకి కూడాను ఒకానొక విశిష్టమైనటువంటి కార్యక్రమం, ఆశ్చర్యకరమైనటువంటిది కూడా నది. ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, గృహస్థాశ్రమం అనేటటువంటిది భార్యాభర్తల యొక్క అన్యోన్య అనురాగాలను బట్టి అది బాగా గొప్పగా నడుస్తుందని చెప్పాలి. అది లేనప్పుడు వివాహం అంత ప్రశస్తం కాదు. దానికి మనం ఇంతవరకు కూడా మాట్లాడుతున్నటువంటి విషయాలు అనేక మంత్రాలు, అనేక రకములైనటువంటి హోమాలు, ఆ మంత్రార్థాల్లో దేవతల్ని ప్రార్థించటం, ఇదంతా కూడా దానికి చాలా దోహదపడేటటువంటి విషయం.
అదే కాక వీరుభయులకి కూడాను మధ్యలో ఒక గంధర్వుణ్ణి, విశ్వావసు అనే పేరు కలిగినటువంటి గంధర్వుణ్ణి స్థాపన చేస్తారు. అంటే అతన్ని ఒకానొక సమిధి యందు ఆరోపణ చేసి ధూపదీప నైవేద్యాలతో వస్త్రం కట్టి అతనికి అక్కడ వాళ్ళిద్దరి మధ్యలోనూ ఉంచుతారన్నమాట. ఏతదహర్విజానీయాత్ యదహర్భార్యామావహతే త్రిరాత్రముభయోరధశ్యా బ్రహ్మచర్యం క్షారలవణవర్జనంచ అన్నారు ఆపస్తంభ మహర్షి. వీళ్ళు త్రిరాత్రం 3 రోజులు, ఈ రోజు నుంచి మూడు రాత్రులు ఆ గృహం ఆ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు అధశయనం బ్రహ్మచర్యం చేయవలసినటువంటి నియమాలలో అవి తప్పకుండా చేయాలి వాళ్ళు. అదే కాకుండా క్షారలవణవర్జనం, ఆహారం కూడా ఎక్కువగా తీసుకోకూడదు, ఉప్పు కారాలు లేనటువంటి ఆహారం అన్నమాట అని ఈ మాటలన్నీ కూడాను ఎవరు చెప్పారు అని అంటే ఆపస్తంభ మహర్షి చెప్పిన మాటలు ఇవి. ఏతదహర్విజానీయాత్ యదహర్భార్యామావహతే త్రిరాత్రముభయో రథశ్చర్యా బ్రహ్మచర్యం క్షారలవణవర్జనం చేతి. ఈ రకంగా స్వగృహంలోకి వెళ్ళిన తర్వాత గృహప్రవేశ హోమాలన్నీ అయిన తర్వాత స్థాళీపాకం కర్మ చేసుకుంటాడు. ఆ తర్వాత 3 రోజులు ఈ రకంగా మహర్షి చెప్పిన ప్రకారంగా అధశయ్య బ్రహ్మచర్యం చేస్తాడు. తయో శయ్యామంతరేణ దండో గంధలిప్తో వాససా సూత్రేణ వా పరివీతస్తిష్టతి. వాళ్ళ ఉభయుల యొక్క మధ్యలో ఒక గంధర్వుణ్ణి స్థాపిస్తారండి. ఒక సమిధి యందు ఆరోపించి విశ్వావసు అనేటటువంటి గంధర్వుడు అతన్ని ఆ సమిధి యందు ఉంచి అతనికి గౌరవించి పూజలు చేసి వాళ్ళ ఉభయుల యొక్క మధ్యలో ఉంచుతారు. అది 3 రోజులు 3 రాత్రులు అలాగే ఉండాలి, అది దాన్ని తీయకూడదు. అయితే ఎందుకని ఇలాంటి గంధర్వుణ్ణి స్థాపన చేయటం, పైగా షోడశోపచారాలు చేస్తారు, చాలా గొప్పగా గౌరవిస్తారు, పూజిస్తారు, దానికి వస్త్రం అన్నీ కడతారు. నాలుగో రోజు రాత్రి తెల్లవారుజామున అర్ధరాత్రి అక్కడి నుంచి అతన్ని మళ్ళీ తిరిగి యథాస్థానం ఉద్వాసనం, ఇలాంటి ప్రక్రియ ఒకటి ఉందండి. ఇది మామూలుగా 4 రోజులు వివాహాలు చేసుకునేటటువంటి వధూవరులకి ఇది పూర్తిగా అన్వయిస్తుంది అన్నమాట. అసలు మనం ఒకరోజే వివాహం చేసుకుంటాం, ముహూర్తం కాగానే నీ దారి నీది నా దారి నాది అనుకునే వాళ్ళకి ఈ కబుర్లన్నీ ఎందుకు అసలు?
ఎవరు ప్రాచీన పద్ధతిలో మహర్షులు విధించిన విధాన ప్రకారంగా వివాహం చేసుకోదలుచుకుంటారో, చేసుకోదలుచుకుంటారు అంటే మనం ఏదో లోకం చేయటం లేదు కదా అని అట్లాంటి మాట మాట్లాడుతున్నాను. కానీ వస్తుతః యథార్థంగా అయితే అలాగే చెయ్యాలి. ఎందుకోసమని ఈ వధూవరుల యొక్క మధ్యలో ఈ విశ్వావసు అనే గంధర్వుణ్ణి ప్రతిష్టాపన చేయటం అని అంటే, ఆవయోః ప్రీతిముత్పాద్య రక్షావాం శుభలక్షణ అని ఒక స్మృతి చెబుతోంది. స్మృతిలో మహర్షి మాట్లాడుతున్నారు. అంటే ఓ గంధర్వ, మా ఉభయులకి కూడాను అన్యోన్య ప్రీతి ప్రేమానురాగాలను నువ్వు సృష్టించవలసిందిగా నిన్ను నేను కోరుతున్నాను అని ఆ రకమైనటువంటి భావన ప్రార్థనలు కూడా అక్కడ ఉంటాయి. అన్యోన్య ప్రీతి అనమాట, అవిచ్ఛిన్నమైనటువంటి గాఢానురాగం అనమాట. అలాంటిది చాలా అవసరం వివాహ సందర్భం అయితే. అదేదో వేదాంత శాస్త్రము అక్కడంటే పుత్రేషణాయాశ్చ విత్తేషణాయాశ్చ దారేషణాయాశ్చ యుత్థాయాధ భిక్షాచర్యం చరంతి అని వేదాంతంలో అడుగడుగునా కూడా ఇవన్నీ ఏషణాత్రయ విముక్తిని గురించి మాట్లాడుతూ ఉంటాయి. అది వేరు. ఇప్పుడు మాత్రం అలాంటి మాటలు మనం మాట్లాడకూడదు. వివాహాన్ని బలపరిచే మాటలే మనం మాట్లాడాలి. అటువంటి విశ్వావసు అనేటువంటి గంధర్వుణ్ణి ఇక్కడ స్థాపన చేస్తున్నారన్నమాట. ఇక్కడ ఈ స్థాపన చేసేటప్పుడు కొన్ని మంత్రాలు, కొంతమంది కొన్ని మంత్రాలు చెబుతున్నారు, కొంతమంది కొన్ని మంత్రాలు చెబుతున్నారు. యాజ్ఞికుల్లో కూడా అభిప్రాయ భేదాలు ఉన్నాయి. కొంతమంది ఏం చెబుతున్నారంటే, ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అని కొంతమంది చెబుతారు. ఈ మంత్రంతో అక్కడ ఆ విశ్వావసు అనే గంధర్వుణ్ణి ఆ సుప్రతిష్ఠితుడిగా అక్కడ ఉంచుతారు. ఈ మంత్రం ఋగ్వేదంలో ఉంది, ఈ ధ్రువంతే రాజా అనేటటువంటి మంత్రం. ఆ మంత్రంతోనైనా వాళ్ళు ప్రతిష్ఠ చేయొచ్చు. మరో కొంతమంది తగుం సోమమాహ్రియమాణం గంధర్వో విశ్వావసుః పర్యముష్ణాత్ సతిస్రో రాత్రి పరిముషుతో వసత్ తస్మాత్ తిస్రో రాత్రి క్రీత సోమో వసతి అని చెప్పి దీంతో కొంతమంది గంధర్వ స్థాపన చేస్తున్నారు. మరో కొంతమంది యాజ్ఞికులు. మనం ఏదీ కాదంటానికి వీలేదు, అన్నీ కూడాను యోగ్యంగానే కనపడుతున్నాయి. మంత్రార్థ విచారణ చేసి చూసినట్లయితే ఈ యజుస్సు ఉంది చూడండి, ప్రస్తుతం ఇది యజుర్వేదంలో తైత్తిరీయ సంహితలో ఉందన్నమాట. ఈ తగుము సోమమా హ్రియమాణం అనేది.
దీనికి పూర్వకథ ఎలా కనపడుతోంది అని మనం ఆలోచించినట్లయితే, పూర్వకాలంలో సోమలతని అది భూలోకంలోనే ఉండవలసిందే, అది కారణాంతరాల వలన స్వర్గలోకంలోకి ఎవరో తీసుకువెళ్ళిపోయినారు. దాన్ని వాళ్ళు దాచి ఎవరికీ ఇవ్వకుండా కాపలా కాస్తూ చాలామంది స్వాన భ్రాజ అంగారే అని వేదాల్లో వర్ణనలు ఉన్నాయి. స్వాన భ్రాజ అంగారే బంభారే హస్త సుహస్త కృశాన వేతేవ సోమక్రయణ అని వాళ్ళందరూ కూడాను రక్షకులుగా ఉంటారని ఇటువంటి కథలన్నీ వేదాల్లో ఉన్నాయి. కానీ ప్రస్తుత కాలంలో భూలోకం అనేటటువంటిది కర్మలోకం. అసలు కర్మానుష్ఠానాలు ప్రధానంగా జరిగేటటువంటిది భూలోకమే. ఈ లోకం అనేటటువంటిది విభాన్నామ లోక అని అంటుంది ఒక చోట ఒక మంత్రం మాట్లాడుతూ. అసలు ఇది అన్ని లోకాలకి నాభిస్థానీయమైనటువంటిది అని చెబుతుందన్నమాట ఈ భూలోకం. అంటే ఇక్కడ చేసినటువంటి పుణ్యం స్వర్గాది లోకాలకి, ఉపరిలోకాలకి, ఇంకా మిగతా లోకాలకి అన్నింటికి కూడాను చెందుతుంది. అంటే దీని మీదే ఆధారపడి ఉన్నాయి అన్నమాట దానికి అర్థం లోకాలన్నీ కూడాను. మహాకవి కాళిదాసు ఈ విషయాన్ని మాట్లాడుతూ ఓ సందర్భంలో అన్నారాయన, జుగోపగాంస యజ్ఞాయ సస్యాయ మఘవాదివం సంపద్వినిమయేనో భూదధతుర్భువనద్వయం అన్నాడు మహాకవి కాళిదాసు. ఆయన కవి కానీ ఏది చెప్పినా కూడా వేదార్థ విషయాలే మాట్లాడుతూ ఉంటాడు. ఆయన రహస్యాతి రహస్యమైనటువంటి వేదాల్లో ఉండి మాటలన్నీ చెబుతూ ఉంటూ ఉంటాడు. ఆయన వేదాలు మనకి ఎలా చెబుతాయో, పురాణాలు ఎలా చెబుతాయో, కావ్యాలు ఎలా చెబుతాయో, ఒక ఆయన అలంకార శాస్త్రజ్ఞుడు విద్యానాథుడని ఆయన ప్రతాపరుద్రీయం అని ఒక అలంకార పుస్తకం రాశాడు. ఆయన దాంట్లో మాట్లాడుతూ యద్వేదాత్ ప్రభు సంహితాదధిగతం శబ్ద ప్రధానాచిరం యచ్చార్థ ప్రవణాత్ పురాణవచనాదిష్టం సుహృత్ సంహితాత్ కాంతా సంహితయా యయా సరసతామాపాద్య కావ్యశ్రియా అనంటూ ఒక శ్లోకంలో ఆయన మాట్లాడుతూ అన్నాడు, వేదాలు ధర్మాన్ని, సత్యాన్ని, అలాగా మిగతా ధర్మాలన్నింటినీ కూడా బోధించడం ఎలా ఉంటుంది అంటే రాజశాసనంగా ఉంటుందన్నాడు ఆయన. రాజశాసనం అంటే ఎవరైనా అపరాధం చేశారనుకోండి, ఎవరైనా దొంగలు ధనాన్ని అపహరించినట్టుగా రుజువయ్యి ఆ దొంగలు దొరికారనుకోండి రాజభటులకి, వాళ్ళు తీసుకువెళ్ళి రాజుగారి దగ్గర నుంచో పెడతారు.
ఆయన వాళ్ళని బతిమాలటం కానీ ఎందుకు చేశారని అడగటం కానీ ఏముండదు. అరే వీళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేసేరా అంటాడు అంతే ఆహారం. అంటే శాసనం అన్నమాట అది, ఇంకా తిరుగులేదు, దాన్ని ఎవరు ఏం కాదనలేరు. ఇంకా అట్లా శృతి మనకి ధర్మాన్ని ఎలా బోధిస్తుంది అంటే రాజశాసనంగా బోధిస్తుంది అన్నమాట. ధర్మంచర ధర్మంచర సత్యం వద ధర్మంచర అని అంటుంది. సత్యం ఎందుకు పలకాలో ఏమిటో అదంత తర్వాత సంగతి, ముందు చెప్పు అంతే. అట్లా ఉంటుంది రాజశాసనంలాగాను. యద్వేదాత్ ప్రభు సంహితాదధిగతం శబ్ద ప్రధానాచ్చిరం యచ్చార్థ ప్రవణాత్ పురాణవచనాదిష్టం సుహృత్ సంహితాతు. పురాణాలు కూడా ధర్మ ప్రబోధ చేస్తాయి. అవి ఎలా ఉంటాయంటే సుహృత్ సంహితాలుగా ఉంటాయట పురాణాలు. ఒక స్నేహితుడికి ఒక స్నేహితుడు ఉన్నాడు అనుకోండి, ఆప్తుడు, వాడు చెబితే వాడు వింటాడు, ఎవరు చెప్పినా విండవాడు. ఏదైనా అధర్మ మార్గంలో వాడు నడుస్తున్నప్పుడు వాడి స్నేహితుడు తెలుసుకున్నాడు ఈ రహస్యాన్ని. ఒరే ఇది పద్ధతి కాదురా, ఇలా గనక నువ్వు వ్యవహరించినట్టయితే చాలా అనర్థాలు వస్తాయి అని వాడు నచ్చ చెబుతాడు. వాడు చెబితేనే వాడికి నచ్చుతుంది. అలా ఉంటుంది పురాణం. అలా నచ్చ చెప్పేటట్టుగా మాట్లాడుతుంది, నచ్చ చెప్పి ధర్మాన్ని బోధిస్తుంది. కావ్యాలు కూడా ధర్మాన్ని బోధిస్తాయి. కాంతా సంహితాలు, భార్య అత్యంత ఆనుకూల్య వాతావరణాన్ని సంపాదించుకుంటూ భర్త ఏ రకంగా తను మళ్ళీ తిరిగి కాదనకుండా ధర్మాన్ని కానీ సత్యాన్ని కానీ తను అనుకున్నటువంటి విషయాన్ని కానీ అంగీకరిస్తాడో అలాంటి మోడల్లో ఆమె మాట్లాడుతుంది. అలాగా మహాకవి కాళిదాసు ధర్మాన్ని చెబుతూ ఈ శ్లోకంలో అంటాడు, జుగోపగాంస యజ్ఞాయ. దిలీప మహారాజు గారు భూలోకాన్నంతటినీ పరిపాలిస్తున్నాడు అంటే ఎందుకోసం పరిపాలిస్తున్నాడో తెలుసా? ఆయన కేవలం మన భూలోకం మాత్రం క్షేమంగా ఉండాలి అని పరిపాలించట్లా. ఆయన యజ్ఞం కోసమని స్వర్గలోక క్షేమాన్ని చూచి ఆయన పరిపాలిస్తున్నట్టు. ఆయన అంటే అర్థమేమిటి? భూలోకంలో ఎప్పుడూ యజ్ఞయాగాది కర్మానుష్ఠానాల ద్వారా దేవతలకు ఆవిర్భాగాలు ఇచ్చేటటువంటి ఏర్పాట్లో ఆయన మనస్సు ఎప్పుడు అలా ఉంటుందన్నమాట. దానికి అర్థం జుగోపగాంస యజ్ఞాయ సస్యాయ మఘవాదివం. దేవేంద్రుడు స్వర్గలోకంలో రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు అంటే ఆయన భూలోకం క్షేమంగా ఉండాలి అని దృష్టిలో పెట్టుకునే అక్కడ రాజ్య పరిపాలన చేస్తున్నాడు అన్నాడు. అంటే సస్యాయ అన్నాడు. ఈ భూలోకంలో పంటలు బాగా పండాలి అని, వీళ్ళు క్షేమంగా ఉండాలి అని అలా సంపద్విరిమయేనో భూదధతుర్భువనద్వయం, మీరు మాకు ఆవిర్భాగాలు ఇవ్వండి, మీకు మేము వర్షం ఇస్తాము అని ఒకళ్ళు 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 మార్చుకుంటున్నారన్నమాట. దానికి అర్థం.
ఒకళ్ళ చేతిలో పెసలు పండినాయి, ఒకళ్ళ చేతిలో మినుగులు పండినాయి. వాళ్ళకి మినుగులు కావాలి, వీళ్ళకి పెసలు కావాలి. కాసిన మినుగులు మీరు నాకు ఇవ్వండి, మాకు పెసలు మీకు నేను ఇస్తానని మార్చుకున్నట్టు. తప్పేం లేదు దీంట్లోనూ. అలాగా దేవతలకు కావాల్సినటువంటి ఆవిర్భాగాలు మనం ఎక్కడిస్తున్నాము, మీకు కావాల్సినటువంటి వర్షము జలం అంతా కూడా నేను ఇస్తాను ఇక్కడి నుంచి అన్నాడు ఆయన. సంపద్వినిమయేనో భూదధదుర్భువనద్వయం అన్నాడు మహాకవి కాళిదాసు. అందుకోసమని ఆ గంధర్వుడు ఉన్నాడు చూశారా, ఆ స్వర్గలోకంలో ఒకప్పుడు వీళ్ళు తీసుకువెళ్ళిపోయి ఆ సోమలతలైంది యజ్ఞం జరగదు కదా. భూలోకంలో విచారించారు, అయ్యా ప్రస్తుత కాలంలో సోమలత దొరకటం లేదండి, అది ఎవరో కొంతమంది పట్టుకెళ్ళిపోయినారు, అది స్వర్గలోకంలో ఉందిట, వచ్చిన వాళ్ళు ఎవరో చెప్పారు, దాన్ని తీసుకురాగలిగినట్లయితే మనకి ఇక్కడ యజ్ఞాలు జరుగుతాయి, లేకపోతే ఇంతే సంగతులు అన్నారు ఎవరో చెప్పారు. అయితే అప్పుడు ఏం చేయాలి అని ఆలోచించారండి. అటువంటి పరిస్థితుల్లో జగతి త్రిష్టుపని రెండు ఛందస్సులు వెళ్ళి ఆ రక్షకులైనటువంటి సానాదుల రక్షకుల సోమాన్ని రక్షించి వాళ్ళని సాధించలేక జయించలేక వెర్రిమొహం వేసుకు వచ్చేసినాయి. గాయత్రీదేవి వెళ్ళి పక్షి రూపాన్ని తాల్చి వెళ్ళి తీసుకొచ్చింది. తీసుకొచ్చేటప్పుడు మధ్యలో ఒక విశ్వావసు అనే గంధర్వుడు అడ్డం పడ్డాడు. అతను దాన్ని బలాత్కారంగా అతను ఆపేశాడు. అప్పుడు అతనితో మాటలు కానీ స్వాధీనపరుచుకోవడం కోసం ప్రయత్నాలు కానీ ఏదైనా 3 రోజులు అక్కడ గాయత్రి ఆ సోమాన్ని మళ్ళీ వాడి చేతిలోంచి స్వాధీనపరుచుకోవడం కోసమని అతను 3 రోజులు అక్కడ రాత్రులు అక్కడ అట్టిపెట్టి కూర్చున్నాడు. 3 రోజులు ఈమె కూడా అక్కడ ఉంది. ఆ తర్వాత పట్టుకొచ్చింది అని వేదాలలో ఈ వర్ణనలన్నీ కనపడుతున్నాయి. అదే అంటుంది తగుం సోమం ఆహ్రియమాణం, ఆ సోమం ఆహ్రియమాణం సంతం. స్వర్గలోకంలోంచి గాయత్రి పక్షిరూపాన్ని తాల్చి తీసుకురావస్తూ ఉంటుండగా గంధర్వో విశ్వావసు, విశ్వావసు అనే గంధర్వు పర్యముష్ణాత్, వాడు దాన్ని నిరోధించి అడ్డగించి అతను ఆపేశాడనమాట. సతిస్రో రాత్రి పరిముషుతో వసతు, 3 రోజులు వాడితో పెనుగులాట, వాగ్వాదం, అవసరం వస్తే యుద్ధం, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి అన్నమాట. 3 రోజులు 3 రాత్రుళ్ళు అక్కడ హోరాహోరీ అనుకో ఎందుకు వచ్చిన మాటలు. సతిస్రో రాత్రి పరిమిషుతో వసతు తస్మాత్ తిస్రో రాత్రి క్రీత సోమో వసతి. సరే, మొత్తం మీద గాయత్రీదేవి తీసుకొచ్చిందండి. ఇప్పుడు కూడా అలాగా తీసుకొచ్చిన తర్వాత సోమయాగాలు ప్రారంభమైనాయి. సోమాన్ని కొన్న తర్వాత సోమయాగంలో సోమాన్ని కొన్న తర్వాత దాన్ని దంచి రసం తీయటం అనేటటువంటిది ప్రయత్నాలలో మధ్యలో 3 రోజులు దీన్ని కూడా అట్లాగే అలాగే 3 రాత్రులు అట్లాగే దాన్ని అట్టి పెడతారు. ఎందువలనంటే ఆ గంధర్వుడు ఆ రోజుల్లో 3 రోజులు రాత్రులు 3 రాత్రులు అక్కడ అట్టి పెట్టాడు. అదే ఇక్కడ కూడా వీళ్ళు చేస్తారు. తస్మాత్ తిస్రో రాత్రి క్రేత సోమో వసతి అని ఉంది. ఆ మంత్రం చెబుతారండి కొంతమంది ఈ గంధర్వ స్థాపన విషయంలో. దాన్ని బట్టి ఏం తెలుస్తోంది అంటే విశ్వావసు అనే గంధర్వుడు ఇక్కడ కూడా ఈ వధూవరుల యొక్క మధ్యలో 3 రాత్రుళ్ళు అతను ఇక్కడ నిలిచి ఉండాలన్నమాట. దానికి అర్థం ఒక సూచన. ఆ మంత్రాన్ని మనం ఉచ్చరించి ఈ రకంగా చెప్పటం చేత ఆ రకంగా అతను వీళ్ళిద్దరికీ కూడాను మధ్యలో పెడితే అతను వీళ్ళిద్దరికీ కూడాను అత్యంతమైనటువంటి ప్రేమానురాగాల్ని సృష్టిస్తాడు. అది చాలా అవసరమండి. వివాహాలు చేసుకుంటున్నారు కొంతమంది, అదేం కర్మో తెలియదు అనకూడదు, కానీ వాళ్ళకి ఏమైనా సరైనటువంటి పరిస్థితి ఉంది అంటే లేదు, కొద్ది రోజుల్లోనే విడిపోతున్నారు. దురదృష్టకరమైనటువంటి మాటలు అవి, చాలా తప్పు. అటువంటిప్పుడు వివాహాలు ఎందుకండి అసలు? బ్రహ్మచారులుగా ఉండిపోకూడదు. చేసుకోవటం విడాకులు ఏమిటి, కోర్టు ఏమిటి పద్ధతి అసలు? తప్పది. అలాంటిది లేకుండా మనకి గంధర్వుడు సహాయం చేస్తాడు. శ్రీకామా వై గంధర్వాహ అని అంటుంది వేదం అక్కడే. శ్రియా నిష్క్రీణామేతి అనేటటువంటి మంత్రాలలో అతను స్త్రీకాములు వాళ్ళు. కాబట్టి ఆ మంత్రంతో అక్కడ మనం గంధర్వ స్థాపన చేస్తున్నాము అంటే వాళ్ళిద్దరికీ అవిచ్ఛిన్నమైనటువంటి గాఢానురాగం ప్రేమను వాళ్ళు సృష్టిస్తారు. అది ఆ రకంగా 3 రోజులు ఒక సమిధండి, అక్కడ ఏమీ లేదు. దాని మీద ప్రాణప్రతిష్ఠ. మనం గణపతి పూజ చేస్తున్నాం, మీ అందరికీ తెలుసు కదా. ఏమిటండి గణపతిని కనీసం మట్టి గణపతి అన్నా రంగులేసింది బట్టి రావట్లేదు, పశువు ఉండ అది చేసి అది గణపతి అని చెప్పి దానికి పూజ చేయిస్తాడు పురోహితుడు. దాని యందు ఆ బింబేస్మిన్ సన్నిధి గణపతి వాహయామి స్థాపయామి పూజయామి యావత్ పూజావసానం బింబేస్మిన్ సన్నిధిం కురు అని అంటాడు. నా పూజ అయ్యే వరకు ఈ బింబంలో నువ్వు సాన్నిధ్యాన్ని పొంది ఉండు మహాప్రభో గణపతి అని చెబుతాడు. అలా ప్రార్థన ఎలా చేస్తున్నాము? అలా ఇక్కడ కూడా 3 రాత్రులు నువ్వు ఇక్కడ ఒక విశ్వావసువు నువ్వు ఉండి ఈ వధూవరులకు ఉభయులకి కూడాను అవిచ్ఛిన్నమైన ప్రేమానురాగాలను సృష్టించవలసి అని చెప్తాడు. నాలుగో రోజు తెల్లవారుజామున ఉదీర్ష్వాతో విశ్వావసో నమసేడామహేత్వా అని అంటూ గంధర్వుని ఉద్వాసన అంటారు దాన్ని. ఆయన మళ్ళీ యథాస్థానంలోకి పంపించేస్తారు. గంధర్వుడు అంతరిక్షలోకంలో ఉంటారండి, వాళ్ళు ఇక్కడ ఎందుకుంటారండి?
ఈ మన ఈ భూలోకం ఉంది చూసారా, తెలుసు మనందరికీ. మన లోకము, మన ఇళ్ళు, మన వాకిళ్ళు, మన బజార్లు, మన దేశము, ఊరికే చెట్లు రాయలు పోవటం, ఆకులు రప్పలు గోడలు ముళ్ళు, ఇంత ఏమిటిది? కానీ వాళ్ళ అరే గంధర్వులంటే ఏం సామాన్యులు అనుకుంటున్నారు ఏంటిది, అలాంటి లోకంలో ఉంటాడు అని ఈ రకమైనటువంటి ప్రసంగాలు ఈ సందర్భంగా మనం చెయ్యాలి. ఎందుకంటే ఇది వివాహ ప్రకరణలో ఉన్నాం కాబట్టి. అటువంటి పరిస్థితుల్లో ఆ గంధర్వుణ్ణి ఇక్కడ వాళ్ళు స్థాపన చేసేటప్పుడు తగుం సోమమాహ్రియమాణం అనేటటువంటి మంత్రంతో గంధర్వ స్థాపన మరో కొంతమంది చేస్తే, మరో కొంతమంది ఆ గంధర్వుడి యొక్క అనుగ్రహం వలన వీళ్ళు ఉభయులకి కూడాను ప్రేమానురాగాలు ధ్రువంగా శాశ్వతంగా ఉండాలి అని మరో కొంతమంది ఈ మంత్రం చెబుతారండి. ఏమిటా మంత్రం? ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఈ మంత్రం ఋగ్వేదంలో ఉంది. ఈ మంత్రానికి అర్థం ఏమిటి అంటే భాష్యకారుడు రాసినటువంటి మాట ప్రకారంగా, ఓ మహారాజా, ఒక రాజును గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భం అన్నమాట. నీ రాజ్యం ధ్రువంగా, తే రాజ్యం ధ్రువం, నీ రాజ్యం స్థిరంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను అన్నాడు. యజమానుడు కర్మకాండలో అయితే యజమానుడు ప్రార్థిస్తాడు, లేకపోతే యజమానుడు బదులుగా అక్కడ బ్రహ్మగా ఉన్నటువంటి ఆయన అధ్వరుడైనటువంటి ఋత్విక్కు కానీ, ఆశీర్వచనపరంగా ఉన్నట్టయితే పురోహితుడు కానీ ఎవరైనా కూడా ఆశీర్వదించవచ్చు ఈ మంత్రంతోనూ. ఆ రకంగా రాజుగారిని, మహారాజా నీ రాజ్యం ధ్రువం శాశ్వతంగా ఉండుగాక. ధ్రువం దేవో బృహస్పతి, రాజా వరుణ, ప్రకాశిస్తూ ఉండేటువంటి వరుణుడండి, ఆయన కూడా క్షత్రియుడే. స్వర్గలోకంలో దేవతల్లో కొంతమంది క్షత్రియులు ఉన్నారు అని శాస్త్రాలు చెబుతూ ఉంటూ ఉంటాయి. వాళ్ళల్లో వరుణుడు కూడా ఒక క్షత్రియుడు. ఆయన ఎంతో గొప్పగా ప్రకాశిస్తూ ఉంటాడు. వరుణరాజు సోమోస్మాకం బ్రాహ్మణానాగం రాజా అని అంటూ రాజసూయాగంలో ఆయన మనందరికీ కూడాను రాజు అని ఆ వర్ణనలన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అటువంటి ఆయన స్థిరంగా ఉండుగాక అని ప్రార్థనండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. బృహస్పతి అండి, మనం ఎప్పుడు వింటూనే ఉంటాం ఈయన పేరు. ఈయన దేవతలకు గురువు అండి, మామూలు విషయం కాదు. వాళ్ళకి ఏదైనా ఇక్కట్లు వస్తే ఈయన సలహా తీసుకోకపోయినట్టయితే వాళ్ళు దాంట్లోంచి బయటపడలేరు.
ఆయన వాళ్ళందరినీ కూడాను రక్షిస్తూ ఉంటూ ఉంటారు అనేక రకములుగా. మంత్రశక్తి అలాగే రక్షణ శక్తి, ఈ రెండు శక్తులు కలిస్తే కానీ వ్యవహారం సక్రమంగా ఉండదు. దేవేంద్రుడు చాలా గొప్పవాడే రాజు, క్షత్రియ శక్తి ఉంది, కానీ ఆలోచనాత్మకమైనటువంటి శక్తి ఉందే బృహస్పతిలో ఉంటుంది. అది ఆయన చెప్పినట్టుగా చేసినట్టయితేనే యుద్ధంలోంచి బయటపడతాడు ఆయన అని మనం అడుగడుగునా కూడా వింటూనే ఉంటాం. అటువంటి ఆయన చాలా గొప్పవాడు ఆ బృహస్పతి అండి. దేవహ అన్నాడండి ఇక్కడ. దానికి విచారణ చేస్తూ దాని గురించి మాట్లాడుతూ ఈ దేవశబ్దానికి అర్థం దానాది గుణయుక్త అన్నారు వ్యాఖ్యాత. ఆయన చాలా గొప్ప దానాలు చేస్తూ ఉంటూ ఉంటారట. ఏం దానాలు చేస్తాడో మనకి తెలియదు. మంత్రాలు ఇస్తాడండి, మంత్రదానం. ఇంకంతకంటే గొప్ప దానం ఏముంటుందండి? అలాంటివన్నీ కూడాను. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అంతకంటే గొప్పవాడైనటువంటి ఇంద్రుడు, ఆయన రాజ్యం స్థిరంగా ఉండాలండి. ఆయన కనుక అక్కడ లేకపోయినట్టయితే ఒకసారి ఇట్లాగే జరిగింది. నహుషుడని ఒక రాజు, ఆయన 100 అశ్వమేధయాగాలు చేసి ఆయన దేవేంద్ర పదవి కోసం కాచు కూర్చున్నాడు, ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని అవకాశం అని. ఒకసారి కొంచెం దేవేంద్రుడికి పొరపాటు పడి ఆయన బృహస్పతిని తిరస్కరించి ఆయన కొంచెం అవివేకంతో వ్యవహరించాడు. వెంటనే దింపేశారు. అప్పుడు ఈయన్ని ఎక్కించారు. ఎక్కిస్తే ఆయన చెప్పకూడని మాటలండి, ఏమి పిచ్చి వేషాలు వేశాడో తెలియదు. దాంతో వెంటనే దింపేశారండి. అలా ఉండకూడదు, చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటూ ఉండాలి. అంచేత ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. అగ్ని, సరే అగ్ని గురించి చెప్పేది ఉందండి, రోజు మనం సేవించేది అగ్నినే కదా. వీళ్ళందరూ కూడాను అంటే అటు వరుణదేవుడు, బృహస్పతి, ఇంద్రుడు, అగ్ని, వీళ్ళందరూ కూడాను మహారాజు గారి రాజ్యాన్ని స్థిరంగా ఉండాలి అని ప్రార్థిస్తున్నారు. అలాగే ఇక్కడ ఈ మంత్రంతో మనకి ఈ విశ్వాసం అనే గంధర్వుడిని ప్రతిష్ఠ చేయటంలో ఈ మంత్రాన్ని వినియోగించున్నటువంటి యాజ్ఞికులు ఉన్నారే, వాళ్ళ హృదయం ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే ఈ వధూవరులలో వాళ్ళకు ఉండేటటువంటి అన్యోన్య అనురాగం, గాఢానురాగం ఉందే, అది ధ్రువంగా ఉండాలి, శాశ్వతంగా ఉండాలి, ఎన్నడూ విడిపోరాదు అనే భావాన్ని వాళ్ళు ఆశీర్వదిస్తూ ఈ మంత్రాలు చెబుతున్నారని మనం అర్థం చేసుకోవాలి. మరో కొంతమంది మరో మంత్రాలు చెప్తారండి. అదేమిటో తెలుసా మీకు? ఇంద్రాణీ దేవి ప్రాసహ దదాన సానో దేవి సుహవా శర్మ యచ్చతు అనంటూ మరో కొన్ని మంత్రాలు చెబుతూ ఉంటుంటారు వాళ్ళు.
అదేమిటబ్బా అన్నట్లయితే ఇది కూడా చాలా గొప్ప మంత్రమేనండి. అంటే మంత్రాలు తక్కువ ఉన్నాయని కాదు, వాట్లలో ఆశీర్వచన రూపంగాను ప్రకృతంలో ఇదిని ఉపయోగించేదానిగాను మనం చూసుకోవాలి. ఇంద్రాణీదేవి, ఇందాక ఇంద్రుని గురించి మనం మాట్లాడుకున్నాం. ఆయన భార్య అయినటువంటి ఇంద్రాణి, ఇప్పుడు ఇంద్రస్య పత్ని ఇంద్రాణి అని అంటారు వ్యాకరణవశాత్తు. అటువంటి ఆమె చాలా గొప్పదండి. ఎందుకంటే యుద్ధాలలో ఆమె కూడా గొప్ప సాహసురాలు. మనకి యుద్ధాలలో సత్యభామ కృష్ణ పరమాత్మతో వెళ్ళి యుద్ధానికి వెళ్ళినట్టుగా మనం పురాణాల్లో వింటూ ఉంటాం. అట్లాంటి దాంట్లో ఈమె కూడా ప్రాసహ దదాన అన్నాడండి. ఆవిడ ప్రకృష్ట బలం అంటే చాలా గొప్ప బలవంతురాలట. శత్రువుల నుండి ధనాన్ని అంతటినీ కూడా లాగేసుకుంటుంది. శత్రువులండి వాళ్ళు, వాళ్ళ దగ్గర ధనం ఉండటం అనవసరం. దానివలన వాళ్ళకి క్షేమం లేదు, ప్రపంచకానికి క్షేమం లేదు. అదే ధనం మరొక చోట ఉన్నట్టయితే మహాదాత చేతిలో ధనం ఉందనుకోండి, ఆహా, వాడు ఏదైనా దానం చేస్తాడు, ఏ పనైనా లోకంలో సాధిస్తాడు. వాడు కృతార్థుడవుతాడు, ప్రపంచకాన్ని కూడా వాడు కృతార్థతను సంపాదించి పెడతాడు. అలా ఉండాలి. కానీ ధనం వాడు తినడు, ఇంకోటికి పెట్టడు, ఏమవుతుందిరా, నాశనమైపోతుంది అంతే. ఎందుకు ఆ ధనం? అలా కాకుండా ఆవిడ ఇంద్రాణి అనేటటువంటి ఆవిడ పూర్తిగా శత్రువుల నుండి ధనాన్ని సంపూర్ణంగా స్వాధీనపరుచుకుంటూ ఉంటుందన్నమాట. సానో దేవి సుహవా శర్మ యచ్చతు. ఆవిడ మనం పిలవంగానే ప్రేమతో గౌరవంగా మన దగ్గరికి వచ్చి మనకి క్షేమాన్ని మనం ఇచ్చుగా కానీ ఈ రకమైనటువంటి ప్రార్థన మనం చేస్తున్నాం. ఈ మంత్రాలతో కూడా కొంతమంది ఈ గంధర్వ స్థాపన చేసే అవకాశం ఉంది అని మిగతా మంత్రాలు మంత్రార్థ విచారణ అంతా కూడా మనం తర్వాత చేద్దాం.